దీంతో పాటు ఇంకొక వార్త కూడా చూసినా నేను ఇవాళ. ఆ వార్త ఏంటిదంటే, మీకు నాకు పొద్దున్న ఇది చూడంగా నేను చెప్పాలనిపించింది, చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఇంట్రెస్టింగ్ అంటే ఏం ఇంట్రెస్టింగ్ అంటే, రైతులు లక్షలాది రూపాయల పెట్టుబడులు పెట్టి కష్టపడి చెమటడిసి ఎండనక వాననక పనిచేస్తే ఆయనకు మిగిలేది ఎకరం మీద ఒక 10,000 రూపాయలు కూడా మిగిలితే మహా గొప్ప. అది ఏ పంట వేసినా 10-20 వేలు మిగిలితే మహా గొప్ప. అన్ని పంటలు కలిపి యావరేజ్గా చెప్తా ఉన్నా. అన్న పత్తి వేసినోనికి ఎక్కువ వస్తుంది కదా, వీనికి తక్కువ వస్తుంది కదా, చెరుకోనికి ఎక్కువ వస్తుంది, వీనికి తక్కువ వస్తుంది అంటే యావరేజ్గా ఒక రైతుకి ఏ పంట వేసినా మిగిలేదు ఒక 10,000 రూపాయలు మిగులుతాయి. ఈ 10,000 రూపాయలు మిగిలితే సంవత్సరానికి రెండే పంటలు కదా, ఒక 2 ఎకరాలు 4 ఎకరాలు ఉన్న ఆయనకు ఎంత వస్తుంది? మహా అయితే ఎంత వస్తుంది సంవత్సరానికి? ఆయనకు మనం గతంలో కూడా లెక్కేసినాం, ఒక 30-40 వేలు 50-60 వేల కంటే ఎక్కువ పోదు సంవత్సరానికి. నేను చెప్పేది లక్ష వేసుకో, ఒకవేళ 4 ఎకరాలు ఉంటే లక్ష వేసుకో అంటే కూడా నెలకు 10,000 రూపాయలు కూడా పడనట్టే ఆయనకు పడతలు. అంటే దానికి బదులుగా వాచ్మెన్ ఉద్యోగమో వ్యవసాయం ఆయనకి వచ్చి ఎక్కడన్నా సెక్యూరిటీ గార్డుగానో ఉంటే కూడా 15,000 20,000 జీతం పడతా ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకొక గమ్మత్తు వార్త, ఢిల్లీలో ఒక ఆయన Panipuri, ఆయన ఒక దాంట్లో చూసినా నేను, Panipuri అమ్ముతాడు ఢిల్లీలో ఒక వ్యాపారి. ఈయనకు 40 లక్షల రూపాయలు, కరెక్ట్గా చూడుర్రి నేనేం చెప్తున్నాను, ఇక్కడ 40 లక్షల రూపాయలు ఫోన్పేల ద్వారా అట్లే జీపేల ద్వారా వచ్చినాయి ఆయనకు. ఫోన్పే అట్లే జీపే ద్వారా ఆయన అకౌంట్లకి 40 లక్షల రూపాయలు ఈ లాస్ట్ ఇయర్ 23-24 ఈ లెక్కల సంవత్సరం మొత్తం ఆయనకు 40 లక్షల రూపాయలు ఒట్టిగా ఫోన్పేల జీపేల పడ్డాయివా. ఎవరికి? ఒక్క Panipuri అంటే ఇక నేను గప్చుప్లు అంటారు కొంతమంది, గోల్గప్పలు అంటారు, Panipuri అంటారు, ఇవే కదా ఇక మూడిట్లా ఏదో ఒక పేరు కదా, మూడిట్లా ఏదో ఒక పేరు పిలుస్తారు. ఈ మూడిట్లా ఇగో ఈయన సంవత్సర కాలం పాటు ఆయనకు జీపేల ద్వారా ఫోన్పేల ద్వారా వచ్చిన అమౌంట్ 40 లక్షల రూపాయలు క్రెడిట్ అయితే వీళ్ళకు జీఎస్టీ అధికారుల నుంచి నోటీస్ వచ్చిందా. ఏమనంటే, అరే బాబు నువ్వు సంవత్సరానికి 40 లక్షల కంటే పైన ఆదాయం చేస్తున్నప్పుడు నువ్వు జీఎస్టీ ఫైల్ చేయాల్సి ఉంటుంది, నీకు జీఎస్టీ రిజిస్ట్రేషన్ లేదు అని ఆయనకు నోటీస్ వచ్చిందట. ఈయనెవరా? ఢిల్లీలో Panipuri అమ్ముకునేట ఆయన. ఒకవేళ ఈ సంవత్సరానికి 40 లక్షలు అంటే డివైడెడ్ బై మీరే వేయండి, 3,10,000 రూపాయలు దగ్గర దగ్గర 3,10,000 రూపాయలు ప్రతి నెల అనుకో ఇక ఎవ్రీ మంత్. నేను ఇది ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే, అన్న మనకేం అవసరం Panipuri దందా, మనకేం అక్కరా అది ఇది అంటే, నేను అనేది వాడికంటే కూడా మనం దారుణం అయిపోయినామని చెప్తున్నా. ఈ దేశానికి అన్నం పెడతాం, మా వల్లనే అందరూ అన్నం తింటున్నారని మనం గొప్ప చెప్తాం కదా, కానీ వాని జీవితం కంటే కూడా మన జీవితం ఎక్కడుందో చూసుకోరు. కంపారిజన్ చెప్తా ఉన్నా అంటే మనకు సపోర్ట్ అడగాలి కదా. మరి ఇప్పుడు 3 లక్షల రూపాయలు ప్రతి నెల వచ్చినట్టే, 12 మూల 36 ఈయన కనబడుతుంది కదా, 12 మూల 12 నెలలకు 3 లక్షల చొప్పున 12 మూల 36 అంటే 36 లక్షలు అవుతుంది. ఇంకో 4 లక్షలకు 10 10 వేలు వేసుకో.
అంటే నెలకు 3 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. అది ఫోన్పే ద్వారా. క్యాష్ మస్తుగా ఇస్తారు, నాకు తెలిసి ఇంత డబల్ క్యాష్ ఉంటుంది. ఫోన్పేలు జీపేలు గిన్నె వచ్చినాయంటే క్యాష్ ఇంకెక్కువ ఉంటుంది. అయితే ఇక్కడ ఈ 3 లక్షల రూపాయలకు అయితే ఈయన నెలకు ఇది సంపాదన. ఒకవేళ మనం అనుకున్నట్టే 1,50,000 తీసేద్దాం, 1,50,000 ఆయన పిండికో, ఆయన బఠానీకో, ఆయన ఖర్చుకో, ఆయన నీళ్లకు, అందులో నీళ్లు మసాలా గవే ఉంటాయి. సరే దాని ఖర్చు కూడా తీసేసుకో, ఎందుకంటే కరెంటు బిల్లు ఉండదు, ఎందుకంటే ఆయనకంటే ట్రాన్స్పోర్ట్ ఉండదు, ఎందుకంటే ఆయన కాడ ట్యాక్స్ కట్టేది ఏమి ఉండదు, కిరాయి అసలుకే ఉండదు. ఒకవేళ కిరాయి ఉన్నా ఎంత ఉంటుందో మనకు తెలుసు. అట్లాంటి ఏమీ లేకుండా 1.5 లక్ష తీసేసి దానికి కూడా అన్నీ ఉన్నా కూడా తీసేద్దాం అంటే నెలకు 1.5 లక్ష రూపాయలు ఆయనకు డైరెక్ట్గా ఫోన్పే జీపే ద్వారా వచ్చిన డబ్బులే ఇన్ని మిగిలినాయి. అంటే ఈయన బాగా దందా చేస్తుండు, గ్రేట్ అన్న అంటే చేస్తుండు. నేను దందా తక్కువ చేసి మాట్లాడట్లే, కానీ ఈ దందా కంటే మనం ఎక్కడున్నామని నేను అడుగుతున్నా. గప్చుపులు అమ్ముకుంటున్నాడు కానీ కూడా మనం అధ్వానం అయిపోయినాం. అది నేను ఉదాహరణ చెప్పేది. ఇక్కడ 3,10,000 రూపాయలు సంపాదిస్తున్నాడు ఆయన డైరెక్ట్గా. ఇక్కడ ఇంకా క్యాష్ ఎంత వచ్చిందో మనకు లెక్క తెలియదు. సగానికి సగం తీసేస్తే 1.5 లక్ష అయితే బెనిఫిటే కదా, ఆయనకు లాభం కిందనే కదా. 1 లక్ష 2 లక్షల రూపాయలు నెలకు సంపాదిస్తుండే ఒక గప్చుప్ బండి ఆయన. అంటే ఇది అందరు చేస్తురా, అందరికి అవుతుందా? కొంతమందికి 10,000 కూడా నడవదంటే నడవనోనికి ఎప్పట్లే నేను నడిచినోని ఉదాహరణ తీసుకొని చెప్తున్నా. ఇంతగానం సంపాదిస్తుంటే జీఎస్టీ అధికారులట డైరెక్ట్గా ఆయనకు ఏమైనా నీకు రిజిస్ట్రేషన్ లేదు జీఎస్టీ, నువ్వు జీఎస్టీ కట్టాలి తప్పదు, ఇంతగానం సంపాదిస్తావు, 40 లక్షల సంవత్సరానికి ఆదాయం నీకు, ఇంకా ఎంత క్యాష్లో ఎంత వస్తుందో అందుకోసానికే నువ్వు ఖచ్చితంగా ఫైల్ చేయాలని చెప్పి నోటీస్ ఇచ్చిరట. ఈ ఉదాహరణ ఎందుకు అనేది నేను చెప్పిన. దీంతో పాటు ఇక ఈ గప్చుప్లు మన ఊళ్ళల్లో మన గ్రామాలలో పాపం మనోడు పెడితే ఓడిపోడు, అంత ఎక్కడోడో వచ్చి పెట్టాలి. ఇక్కడ మీరు చూడుర్రి, మీ ఊర్లలో కూడా తెలుసు నాకు, అన్ని ఊర్లలో చూస్తా నేను, ఏ ఊర్లో మన ముఖం కనబడది. మనోడైతే పని చేయడు, మనోడైతే ఆడ గప్చుప్ అమ్మడు. ఎక్కడికి వెళ్ళి అంటే పైసలు వచ్చే పనులు చేయకుండా మనం ఏం చేస్తున్నామంటే కింద పడిపోతూ ఉన్నామని నేను చెప్పేది. అంటే వాళ్ళంతానేమో దోపిడీకి ఎగబడ్డరు, ఎక్కడ ఎట్లా దోసుకోవాలి ప్రజలని, ఎట్లా ఏమి పెట్టి ఏ మార్చాలని గీ ప్రయత్నాలు ఉంటే మనం ఇంకా గదే మొద్దు కష్టం, గదే కష్టం, గదే పని, గదే చెమటాడుపుడు, గివి తప్ప ఇంకోటి తెలియదు మనకు. మొద్దు లేక పని చేసుడు తప్ప ఇంకోటి తెలియదు. అందుకోసానికే మనం మారాలి, మనలో కూడా కొంత వినూత్నంగా ఆలోచనలు రావాలి. వ్యవసాయంతో పాటు ఇంకేదైనా బిజినెస్ చేసుకోవచ్చా, ఇంకేదైనా చేయవచ్చా, రియల్ ఎస్టేట్ చేయొచ్చా, ఇంకేదైనా చేయొచ్చా అని ఇట్లా కొంత, లేదా రాజకీయాల్లో రాణించాలన్నా ఇంకేదైనా చేసుకోవచ్చా, లేదా సోషల్ మీడియాలో వీడియోలు పెట్టుకోవచ్చా, ఇంకేదైనా చేయొచ్చా అని ఇటువైపు కూడా వినూత్నంగా ఆలోచించాలి. రైతులు కూడా ఎప్పటోలే కష్టమే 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 అంటే లాస్ట్కి అది మిగులుతలేదు మనకేమి. అందుకే ఆ మిగిలింది ఈ మిగిలిన దాంతో ఉదాహరణ చెప్పినాను అంతే. ఇదైనా వార్త చూసినా నేను అందుకోసమే చెప్తున్నా. ఇది ఏదో పేపర్లో వచ్చింది కూడా అది.